అందరికీ నమస్కారం. హైదరాబాద్ వెస్ట్ మారేడ్పల్లిలో జరిగిన త్యాగరాయ కీర్తనలను నిన్న చూశాం కదా. ఈరోజు కూడా నిన్న సాయంత్రం జరిగిన కార్యక్రమాలను చూద్దామా? ముందుగా నిన్న ఉదయం జరిగిన త్యాగరాయ కీర్తనలను ఒకదానిని చూసి ఆ తర్వాత నిన్న సాయంత్రం శ్రవణ నక్షత్రం సందర్భంగా వెంకటేశ్వరుని ఆలయంలో జరిగిన కీర్తనలను చూద్దాం.
గోవింద గోవింద అని కొలువావో మనసా భావములోన వాక్యమునందును. గోవింద గోవింద అని కొలువావో మనసా భావములోన వాక్యమునందును. హరి అవతారములే అఖిల దేవతలు హరిలోనివే బ్రహ్మాండములు. హరి అవతారములే అఖిల దేవతలు హరిలోనివే బ్రహ్మాండంబులు. హరినామములే అన్ని మంత్రములు, హరినామములే అన్ని మంత్రములు. హరి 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 ఎనవో మనసా, హరి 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 ఎనవో మనసా భావములోన వాక్యమునందును. గోవింద గోవింద అని కొలువావో మనసా భావము. కృష్ణుని పొగడే వేదంబులు.
శ్రవణ నక్షత్రం రోజున వెంకటేశ్వరాలయంలో త్యాగరాయ కీర్తనలను చూశారు కదా. రామదాసు కీర్తనలు, త్యాగరాయ కీర్తనలు, అలాగే కృష్ణుడి కీర్తనలు, ఇలా ఒకటేమిటి నక్షత్రాన్ని బట్టి ఏ నక్షత్రమైతే ఆ నక్షత్రానికి సంబంధించిన కీర్తనలను మనం ఇలా ముందు ముందు చూడవచ్చు.